హలో, నమస్తే అండి. నేను మీ విహారీ, వాలాట్ విహారీ. ఎలా ఉన్నారు? ఈరోజు నేను ఒక అద్భుతమైన అంటే ఒక ప్లేస్కి వెళ్ళాను. అది మామూలుగా నేను రొటీన్గా వెళ్ళే రూటే అయినా కూడా అక్కడ కన్స్ట్రక్షన్ చేసే హౌసు ఎంత బాగుందంటే అంత అద్భుతంగా ఉంది. ఆ హౌస్ని, అలాంటి హౌస్ని నేను ఎక్కడా చూడలేదు, ఎక్కడా చూడలేదు. అదే మీకు నేను ఇప్పుడు చూపిస్తున్నాను, చూసేయండి. అండ్ వీడియో చూసే ముందర ఒక చిన్న లైక్ వేసుకోండి, ఎందుకంటే లైక్ చేయడం వల్ల మీరు నాకు ఎంతో సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఓకే, లైక్ చేసి వీడియో చూడండి. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెందుకు ఆలస్యం, new house different wonder wow wow house చూసేద్దామా? ఇలాంటి వీడియోస్ మీకు నచ్చితే, మీకు కావాలనుకుంటే ఖచ్చితంగా చూడండి, అలాగే లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. చూసేయండి.
ఈ హౌస్ డిజైన్ అనేది ఏ ఇంజనీరు ఈ విధంగా చేశారో తెలియదు కానీ చాలా బాగా చేశారండి, అద్భుతంగా చేశారు. అసలు బయట నుంచి ఆ యొక్క డిజైను చూడండి, ఆ విండోస్ చూడండి, అలాంటి విండోస్ కానీ, అలాంటి పైన కారిడార్, అలాంటి పైన కారిడారు అలా రౌండ్గా చేసినటువంటిది నేను నా లైఫ్లో ఎప్పుడూ చూడలేదు. అలాంటి విండోస్ నేను అస్సలు ఎక్కడా చూడలేదు. ఇది పూర్తిగా ఏ టెక్నాలజీ, జర్మనా, రష్యానా, లేకపోతే ఇంకొకటే దుబాయా, నాకు అస్సలు అర్థం కాలేదు. మీకు ఎవరికైనా తెలిస్తే ఒక కామెంట్ చేయండి. ఇలాంటి కన్స్ట్రక్షన్ చూసినప్పుడు నాకు చాలా ముచ్చటేసింది చూడ్డానికి. ఆ హౌసు దాని వెనకాలే కాంప్లెక్స్ ఉంది కదా, చూడడానికి ఒక లారీ వెళ్తున్నట్టుగా ఉంది కదా, సేమ్ లారీ వెళ్తున్నట్టుగా ఉంది. ఒక మొత్తం కాంప్లెక్స్ని ఆ హౌసు ఇంజను మోసుకుని వెళ్తున్నట్టుగా ఉంది. నాకు చాలా బాగా నచ్చింది. మీరు కూడా నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా కావాలంటే నాకు క్లారిటీగా చెప్పండి, అంటే కామెంట్ ద్వారా నేను మీకు వీడియోస్ ఇలాంటివి ఇంకా చాలా వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తాను. Thank you very much. ఆహా, స్లో మోషన్లో చెప్తున్నా చూడండి. వావ్, అదిగో లారీ బిల్డింగ్. ముందర ఓనర్ ఉన్నారు, ఆ ఓనర్దే అనమాట హౌస్. ఆ హౌస్ చూడ్డానికి సేమ్ లారీ ఉన్నట్టుగానే ఉంది కదా, అద్భుతం కదా. ఆ లారీలో వెనక ఆ కాంప్లెక్స్ను మోసుకుని వెళ్తున్నట్టు ఉంది. ఆ లుక్ అండ్ అబ్జర్వేషన్ చేయండి కదా, అద్భుతం కదా. లైక్ చేసుకోండి బ్రోస్.